అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ part 67. Hi boss, my name is Riya అంటూ అతడి పక్కన కూర్చుంది. హే, who are you అని నిలబడుతుంటే, అదేంటి బాస్, నువ్వు నేను మొన్నే ఇంట్రడ్యూస్ చేసుకున్నాం కదా, అప్పుడే మర్చిపోయావా? ఓహ్ నువ్వా? అవును, నువ్వేంటి ఇలా వచ్చావు? ఈ కంపెనీ సీఈఓ నా ఫ్రెండ్, అతడిని కలవడానికి అప్పుడప్పుడు వస్తాను. ఈసారి నిన్ను కలవడానికి వచ్చాను అంటున్న రియా మాటలకి వాట్ అంటూ అరిచాడు సుదీప్. ఎందుకలా అరుస్తావు? మరి నా కోసం ఎందుకు వచ్చావు? ఊరికే కబుర్లు చెప్పడానికి. వర్కింగ్ అవర్స్లో కబుర్లేంటి? సార్ చూస్తే నిన్నేమో కానీ నన్ను మాత్రం ఆఫీస్ నుండి గెట్ అవుట్ అంటారు. ఏం పర్వాలేదులే మిల్కీ బాయ్, నా ఫ్రెండే కదా, నేను చూసుకుంటా. ఏంటి చూసుకునేది? నీ ఫ్రెండ్ అయినంత మాత్రాన ఎంప్లాయీని వర్క్ డిస్టర్బ్ చేయమని చెబుతారా? ఇక్కడి నుండి వెళ్ళు. అరే ఎందుకలా సీరియస్ అవుతావు? నేను నీకోసమే వస్తే. సరే అయితే ఆఫీస్లో వర్క్ డిస్టర్బ్ అవుతుంది కదా, ఈవినింగ్ కేఫ్కి వెళ్దాం, అక్కడ ప్రశాంతంగా మాట్లాడుకుందాం, ఓకేనా? అయినా నేను నీతో ఎందుకు మాట్లాడాలి? Time pass. Are you mad? అదేం లేదులే బాస్, నేను బానే ఉన్నాను. హలో మిస్, మీరెవరో నాకు తెలీదు. నిన్న ఆఫీస్కి వచ్చేటప్పుడు నేను చూసుకోకుండా డాష్ ఇచ్చాను, దానికి సారీ కూడా చెప్పాను. సారీనా? ఎప్పుడు చెప్పావు? సరే ఇప్పుడు చెబుతున్నాను, సారీ. ఇక నన్ను వదిలేసేయ్, నాకు చాలా వర్క్ ఉంది. నీకు ఏం పని పాట లేకపోతే మీ సార్తో కబుర్లు చెప్పుకుంటూ కూర్చో, నాతో కాదు. మళ్ళీ నా వర్క్లో ఏదైనా మిస్టేక్ అయితే నాకే ప్రాబ్లం అవుతుంది. అందుకే చెబుతున్నాను, ఈవినింగ్ కేఫ్కి వెళ్తే ఇలాంటి మిస్టేక్స్ కాకుండా ఉంటాయి. నేనెందుకు రావాలి? ఎందుకంటే మనం ఫ్రెండ్స్ కదా. మనం ఫ్రెండ్స్ అయ్యామని నేను చెప్పానా? అయితే ఫ్రెండ్స్ కాదా? మరి అంతకంటే ఎక్కువనా? అనింది నవ్వుతూ. ఏయ్, ఎక్కువ చేయకుండా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేకపోతే సార్కి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఈవినింగ్ కేఫ్కి వస్తానని చెప్పు, వెళ్ళిపోతా. నేను రాను. ఏంటి, ఒక ఆడపిల్ల వచ్చి కేఫ్కి రమ్మంటే రాను అని ఆడపిల్లలాగా మొండికేస్తున్నావు? నువ్వు వస్తున్నావు అంతే, బాయ్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది రియా. ఈవిడకేమైనా లూజ్నా అలా మాట్లాడుతుంది అనుకుంటూ తల విదిల్చుకొని వర్క్లో పడ్డాడు. చెప్పండి సార్ అంటూ వినయంగా అతని ముందు నిలబడ్డారు ఆర్య తల్లిదండ్రులు. చెన్నైలో the great business man వాళ్ళ ఇంటికి ఎందుకొచ్చాడో అని చేతిలో బ్యాగు పట్టుకొని నిలబడ్డ ఆర్య ధైర్యంగా అతడినే చూస్తూ ఉన్నాడు.
మీ అబ్బాయితో కాస్త మాట్లాడాలి అన్నాడు అతన్నే సూటిగా చూస్తూ. శ్రీ చూపులకి ఏమాత్రం వనక్కుండా అలాగే చూస్తున్నాడు ఆర్య. అది కాదు సార్, మా వాడిని యుఎస్ పంపించాలని నా కోరిక. చాలా కష్టపడి వీసాకి అప్లై చేశాను. ఇప్పుడు ఫ్లైట్ టైం అవుతుంది సార్, వాడితో ఏం మాట్లాడాలో అంటున్న అతడిని షార్పుగా చూడగానే అక్కడి నుండి వెళ్ళిపోయారు ఆర్య పేరెంట్స్. కూర్చో అన్నాడు ఆర్యని చూసి శ్రీ. అతడి ఎదురుగా చైర్ వేసుకొని కూర్చున్నాడు ఆర్య. ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు చేతిలో ఉన్న బ్యాగ్ చూసి. యుఎస్ వెళ్ళాలని నాకు ఇష్టం లేదు, నా వాళ్ళ కోసం వెళ్తున్నాను సార్ అన్నాడు ఆర్య. ఎందుకు ఇష్టం లేదు? నేను ఆద్య అనే అమ్మాయిని లవ్ చేశాను, ఆమెను వదిలి వెళ్ళడం ఇష్టం లేదు. ఆ ఆద్య నా చెల్లెలు అని తెలుసా అన్నాడు శ్రీ అతడినే చూస్తూ. తెలుసు సార్. అయినా ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నావు? ప్రేమించాను కదా సార్, ధైర్యం ఆటోమేటిక్గా అలా వచ్చేసింది అంతే. అచ్చా, మీ వాళ్ళ కోసం యుఎస్ వెళ్ళడానికి రెడీ అయ్యావు, మరి నా చెల్లి ఏమైపోవాలి? నాది వన్ సైడ్ లవ్ సార్, నాకు ఇష్టముంది కానీ తనకు లేదని తెలిసినప్పుడు దూరంగా వెళ్ళడమే మంచిది అనిపించింది. అబ్బో, మాటలు బాగానే నేర్చావే, అయితే తను లేకుండా బ్రతకగలుగుతావన్నమాట. లేదు సార్, బ్రతకలేను. మరి యుఎస్ వెళ్ళిపోతున్నావు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి మా ఇద్దరి మధ్య బ్రేక్ వచ్చి అలానైనా ఆమె మనసులో నా స్థానం ఏంటో తెలుసుకుంటుందేమోనని ఆశతో వెళ్తున్నాను సార్. తన కోసం 1 ఇయర్కి వచ్చేయాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఎక్కువ రోజులు తనని వదిలి ఉండలేను కాబట్టి. ఈ 1 ఇయర్ కూడా ఉండలేను, కానీ తనలో మార్పు వస్తుందేమో అని ఆశ. మరి నువ్వు వచ్చేసరికి ఆద్యకి పెళ్ళి అయిపోతే ఏం చేస్తావు? అయిపోదు సార్. ఆహా, అంత కాన్ఫిడెంట్గా ఎలా చెబుతున్నావు? ఎందుకంటే నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి. నీ నమ్మకం వమ్ము అయితే నేను పెళ్లి చేసుకోకుండానైనా ఉంటాను, కానీ వేరే వాళ్ళకి నా మనసులో స్థానం లేదు సార్ అంటున్న అతడి మాటలకి చిన్నగా నవ్వు విరిసింది. నువ్వు బీటెక్ కంప్లీట్ చేయి, నీ స్టడీ పూర్తయిన తర్వాత నీకు జాబ్ నేనిస్తాను. అప్పటికి మీ లవ్ ఇంచు కూడా తగ్గకుండా ఇలాగే ఉండాలి, మధ్యలో నో టచింగ్స్. అదేంటి సార్, ముట్టుకోకుండా లవ్ ఎలా చేసుకుంటారు? అదంతా నాకు తెలీదు, కానీ మీ ఫిజికల్ రిలేషన్ డీప్గా వెళ్ళకూడదు అంటున్నా. ఓకే సార్, మా లిమిట్స్ ఏంటో మాకు తెలుసు. తెలుసనే నేను కూడా అనుకుంటున్నాను. ఇంకా ప్యూర్గా ఇంచు ప్రేమ కూడా తగ్గకుండా ఒకరి మీద ఒకరికి ఇంకా ఇష్టం పెరగాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, కానీ తగ్గకూడదు. అప్పటికీ మీరు ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ఉంటే నీ కాళ్ళు కడిగి నేను కన్యాదానం చేస్తాను అంటున్న శ్రీ మాటలకి ఎగిరి గంతేయాలని అనిపిస్తుంటే Thank you sir, thank you so much అంటూ శ్రీ దగ్గరికి వచ్చి అతన్ని గట్టిగా హత్తుకున్నాడు. శ్రీ ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి చేరింది. ఓకే, ఈ మ్యాటర్ని మీ పేరెంట్స్కి చెప్పు. నీ కెరీర్ గురించి ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దని చెప్పు. అంతా నేనే చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు శ్రీ. వెళ్తున్న అతడినే చూస్తూ ఉండిపోయాడు ఆర్య. ఏమైంది కావ్య? నేను చెప్పిన విషయం ఆలోచించావా? నిన్ను బలవంతమేం చేయట్లేదు. నీకు ఇష్టమైతేనే ఓకే చెప్పు. ఇలా ఇబ్బంది పడుతూ కాదు. నేనేం ఇబ్బంది పడట్లేదు సార్. మరెందుకు తలని తీసుకెళ్ళి ఫ్లోర్ మీద పెట్టావు అంటున్న అతడిని తలెత్తి చూసింది కావ్య. ఎప్పుడు నేనే మాట్లాడతాను కానీ నువ్వు మాట్లాడవా? చెప్పు కావ్య. ఏ ఎస్ సార్ నో? మీకు నో చెప్పడానికి రీజన్స్ ఏం లేవు సార్. అన్ని విధాలుగా చాలా పర్ఫెక్ట్ మ్యాన్. నిజం చెప్పాలంటే నాకు మీరు చాలా ఎక్కువ సార్. అదే నాకు గిల్ట్ ఫీలింగ్ ఉంది. ఎందుకంటే నాకంటే మంచి అమ్మాయిలు, గొప్ప అమ్మాయిలు చాలామంది ఉన్నారు. బట్ మీరు నన్నే ఎందుకు ఇష్టపడ్డారో నాకు తెలియదు. కానీ I'm really lucky sir. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఎలాంటి అభ్యంతరం లేదు సార్ అని కళ్ళు కిందకి దించింది. ఆమె మాటలకి అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరగా, thank you Kavya, thank you so much. నేను మా పేరెంట్స్తో మాట్లాడి నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను. ఈ సండే రెడీగా ఉండు. నాకు అమ్మ తప్ప ఎవరూ లేరు సార్. అమ్మకి హెల్త్ బాగోదు. తనని వదిలిపెట్టి పెళ్లి చేసుకుని నేను వెళ్ళిపోతే తను ఒంటరైపోతుంది. అందుకే పెళ్ళి అనే పదానికి నేను చాలా దూరంగా ఉన్నాను. నువ్వు మీ అమ్మ గురించి టెన్షన్ పడనవసరం లేదు, మనతోనే ఉంటుంది. మీ అమ్మ ఇప్పుడు ఎలా చూసుకుంటున్నావో పెళ్ళైన తర్వాత కూడా మీ అమ్మని అలాగే చూసుకుంటావు. Thank you sir. ఈ విషయం మీకు ఎలా చెబుదామా అని ఇన్ని రోజులు వెయిట్ చేశాను. దీనికి ఓకే చెప్పినందుకు thank you so much. Okay sir, ఇక ఇంటికి వెళ్దామా? అదేంటి, నాకు గిఫ్ట్ లాంటివి లేవా? గిఫ్ట్స్ నా దగ్గర ఏమీ లేవు సార్. నేను అదంతా ఆలోచించలేదు, సడన్గా వచ్చేసాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు డెఫినెట్గా మీకు గిఫ్ట్ తీసుకొస్తాను సార్. అయ్యో మొద్దు, నిజంగా చాలా ఇన్నోసెంట్ గర్ల్వి. అదేంటి సార్ అలా అన్నారు? అవును, చాలా ఇన్నోసెంట్. మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు సార్. గిఫ్ట్ అంటే అంటూ ఆమె చెయ్యి తీసుకొని ముద్దు పెట్టి ఇదన్నమాట అన్నాడు. అతడి స్పర్శకి అలాగే బిగుసుకుపోయి చూస్తూ ఉంది కావ్య. హలో కావ్య, నేను నిన్ను ఏం చేయలేదు, జస్ట్ హ్యాండ్ కిస్ అంతే. దానికే ఇలా అయిపోతారా? ఓ గాడ్, ఏంటి ఇలా ఉంది అని నవ్వుకుంటూ ఆమె బుగ్గపట్టి లాగి సరే వెళ్దాం పదా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. హలో బాస్, ఆఫీస్ అయిపోయి చాలా టైం అయింది, పదండి పదండి, లేట్ అవుతుంది, కేఫ్కి వెళ్దాం. ఏయ్, నీకేమైనా పిచ్చా? ఎందుకు ఇలా నా వెంట పడుతున్నావు?
అవును, నువ్వంటే పిచ్చి అనింది స్మైల్ చేస్తూ. ఛ, ఏంటో ఈ మధ్య ఆడపిల్లలు మరీ ఫాస్ట్ అయిపోతున్నారు అని గునుక్కుంటూ అక్కడి నుండి వెళ్తుంటే, హలో బాస్, నేను కేఫ్కి రమ్మంటున్నాను, మార్నింగ్ నుండి వెయిట్ చేస్తున్నాను, మీరేంటి మీ పాటికి మీరు వెళ్ళిపోతున్నారు? సీ మిస్, మీరెవరో నాకు తెలీదు, నన్ను ఎక్కువ ఇబ్బంది పెడితే మాత్రం అస్సలు ఊరుకోను. ఊరుకోక ఏం చేస్తారు? హా, ఏం చేస్తారు అంటూ మీద మీదకి వస్తుంటే, హే పోవే అని అక్కడి నుండి వెళ్తున్న సుదీప్ని నవ్వుతూ చూస్తూ అతడి వెనకాలే వెళ్ళి, ఏంటి వెంట పడుతున్నానని హో తెగ రెచ్చిపోతున్నావు అంటూ అరుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు సుదీప్. వెళ్తున్న అతడిని గుర్రుగా చూస్తూ, వీడిని చాలా మార్చాలి. అయ్యా శ్రీవత్స, నీకు వేరే అబ్బాయిలు దొరకలేదా? నాకు ఇలాంటి ముద్దపప్పుని కట్టబెట్టాలని చూస్తున్నావు? వీడికి అసలు హార్మోన్స్ లేనట్లున్నాయి అంటూ డల్గా శ్రీ క్యాబిన్కి వచ్చింది. ఏమైంది అలా ఉన్నావు? కీబోర్డ్ పైన వేళ్ళు టపటపలాడిస్తూ అడుగుతాడు శ్రీ. నీకు వేరే అబ్బాయిలే దొరకలేదా? పోయి పోయి వాడిని చూపించావు. అసలు వాడికి ఫీలింగ్స్ లేవు. ఒక అమ్మాయి కాఫీకి రమ్మని ఎంత బతిలాడినా రావట్లేదు. అబ్బాయిలను పడేసే విధానం అదేనా అన్నాడు ఆమెను చూడకుండానే. మరేం చేయను, ఎలా పడతారు? అమ్మా తల్లి, ప్రతీదీ నేను చెప్పాలా? అలా చెబితే ఇక నువ్వు ఉండి ఏం లాభం? తెలుసుకో ఎలా పడేయాలో. మీ అబ్బాయిలు మాటలతోనే కదరా పడేసేది, నేను కూడా అలాగే ట్రై చేశా. ఉషో అని తల కొట్టుకుంటూ, రియా ప్లీజ్, నాకు హెడ్ఏక్ వస్తుంది, కాసేపు ప్రశాంతంగా ఉండనివ్వవా? నీ మట్టి బుర్ర, పో ఇక్కడి నుండి అని కసిరాడు. పోరా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది రియా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.